నమస్తే, welcome to Janata Telugu TV news. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణంలోని స్థానిక సాయి కన్వెన్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ గెలుపు కొరకు ఏర్పాటు చేసిన భువనగిరి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న ఆలేరు మాజీ శాసనసభ్యులు బూడిద భిక్షమయ్య గౌడ్.
మీ అందరికీ తెలిసినటువంటి విషయాలే, మళ్ళీ స్పీడ్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరందరూ కూడా విద్యులే. దాదాపుగా అన్ని మీ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో, గ్రామాలలో, మీ గ్రామాలలో మీరే కథానాయకులై పనిచేస్తే సరిపోతుంది. కానీ అన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దోకా కానీ, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మోసాలు కానీ ప్రతి ఒక్కటి మీ అందరికీ తెలిసినటువంటి విషయం. మళ్ళీ దాన్ని వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ 4 నెలల కాలంలో ఏం జరిగిందో, ఏం జరగబోతుందో మీ అందరికీ కూడా తెలుసు. కానీ గడిచిన ఎన్నికల్లో జరిగినటువంటిది ఏ విధంగా జరిగిందో మీ అందరికీ తెలుసు. అది జరిగినటువంటిది జరిగిపోయింది. కానీ ఇవాళ, ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, 100 రోజుల పాలనకు రెఫరెండం అంటా ఉన్నాడు. అంటే 100 రోజుల పాలనకు రెఫరెండం అంటే రేపు ఒకవేళ ఎంపీ సీట్లు గెలిస్తే 100 రోజుల పాలన బాగుంది, ఇదే పాలన బాగుందంటే ఇక రేపటి నుండి ఒకవేళ గెలిస్తే ఏ ఒక్క స్కీమ్ కూడా అమలు చేయడని చెప్పి ఈ సందర్భంగా నేను కార్యకర్తలందరూ కూడా చెబుతా ఉన్నా. ఎందుకంటే ఒకవేళ గెలిస్తే మా పాలనకు అద్భుతంగా ఆదరణ వచ్చింది కాబట్టి మా పాలనకు అభినందించి ఓట్లేసిండ్రు, ఇక ఓట్లేయాల్సిన పని లేదు, ఇక మీరు వాస్తవంగా మీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే విధం లేదని చెప్పే అవకాశం ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా కథానాయకులై ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి క్యామ మల్లేశం గారిని గెలిపించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ చూస్తా ఉన్నాం, ఇవాళ ఎంపీ సీట్లు ఎవరికి ఇచ్చిండ్రు, ఎవరికైనా ఇచ్చిండ్రా, ఏ కులాలకు ఇచ్చిండ్రు? ఒక గౌడుకు లేదు, గొల్ల కురుమలకు లేదు. నిన్న మొన్న మందకృష్ణ మాదిగా, అదేవిధంగా మరి పెద్దలు మోత్కుపల్లి నరసింహులు గారు మాట్లాడుతూ ఉన్నారు, 80 లక్షల జనాభా ఉన్నటువంటి మాదిగలకు ఒక్క సీటు ఇచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు వేయాలి ఓట్లు అని చెప్పి అడుగుతా ఉన్నాం. బడుగు బలహీన వర్గాలు వారు బహుజనులందరూ కూడా కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీకని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మిత్రులారా, ఇవాళ మరి ఒక్కటి కాదు, ఎన్ని అబద్ధాలు ఆడిందో మరి స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట అసెంబ్లీ సాక్షిగా పాలితులే పాలకులు కావాలన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక మీద నుండి, పాలితులే పాలకులు కావాలన్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ఎందుకు సీట్లు ఇవ్వలేదని అడుగుతా ఉన్నాను. ఒక్క గొల్ల కుటుంబకు ఎందుకు ఇవ్వలేదు? ఒక గౌడుకు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు మాదిగలకు సీట్లు ఇవ్వలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంటే వీళ్ళ ఓట్లు అవసరం లేదా? ఖచ్చితంగా ఈ గ్రామాలలో ఇది చర్చ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు ఏమి ఫలాలు కూడా అమ్మే పరిస్థితి లేదు. ఇవాళ నేత కార్మికుల పరిస్థితి కనీసం చూసే పరిస్థితి లేదు. ఇవాళ గీత కార్మికులకు చూసే పరిస్థితి లేదు. ఇవాళ గొల్ల కార్మికులకు ఆ రోజు బీడీలు కడితే ఇవాళ గొల్ల కుర్మలకు కూడా గొల్లిచ్చే పరిస్థితి లేదు. మత్స్యకారులకు ఇవాళ ఏమిచ్చే పరిస్థితి లేదు. ఈ బడుగు సంపన్న వర్గాలు ఇవాళ ఖచ్చితంగా మరి మేల్కోవాలి. రేపు క్యామ మల్లేశాన్ని ఖచ్చితంగా గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు బాంధవులుగా ఉన్నటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో, ఎందుకంటే ఇదే జిల్లాలో మరి ఎవరికి ఇచ్చిందయా? రెండు కూడా ఒకే సామాజిక వర్గానికి ఇచ్చిండ్రు. అది కూడా అక్కడ నల్లగొండ జిల్లాలో చూస్తే మనల్ని అంటారు, మన పార్టీ నాయకులను అంటారు, కుటుంబ పార్టీ అంటారు. ఇవాళ నల్లగొండ జిల్లాలో పెళ్ళానికి మొగనికి సీటు, అన్నదమ్ములకు సీటు, తండ్రి కొడుకులకు సీటు, అందరికీ వాళ్ళకే సీట్లు అయితే బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇవాళ క్యామ మల్లేశంకి ఇచ్చింది. అందుకే బలహీన వర్గాలందరూ ఒక్క తాటి మీద నడిచి గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. పోయిన ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నమ్మి ఓటేస్తే ఏం చేసిండే? ఏమైనా భుజాలు ఎగరేసే తప్ప ఇక్కడ ఉన్నటువంటి మరి కాంట్రాక్ట్ల దగ్గర కమిషన్లు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ దగ్గర కమిషన్లు వసూలు చేసి 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎందుకు వేయాలో ఓటు ఒక్కసారి గ్రామాలలో చర్చ పెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఇవాళ క్యామ మల్లేశం మరి నిజంగా కూడా నాకు దగ్గర మిత్రుడు, అద్భుతమైనటువంటి వ్యక్తి, మంచి మనసున్నాడు, ఏ కష్టం ఉన్నా మన కార్యకర్తల మధ్యన కింది స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి. అందుకే మనం అందరం గట్టిగా ఖచ్చితంగా ఆయన ఆదరించి రేపు ఎన్నికల్లో పెద్ద ఎత్తున మరి మెజార్టీగా గెలిపించాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఆయన గెలుపు ఒకటే ముఖ్యం కాదు, రేపు మీ ఎన్నికల్లో కూడా మీ గ్రామాలలో మెజార్టీ రాకుంటే ఒక సర్పంచ్ గలో, ఎంపీటీసీ గలో, జెడ్పీటీసీగా పోటీ చేస్తే మీకే తెలుస్తుంది. 100, 200, 300 తక్కువ వస్తే అక్కడ సర్పంచ్గా గెలవాలంటే మొట్టమొదటి మానసికంగా డిమోరలైజ్ అవుతాం. అందుకనే దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ గ్రామాల కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున మెజార్టీ తేవాలని చెప్పి నేను కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.